ఈరోజు బెండకాయ fry ఎలా చేస్తారో చూస్తాం. బెండకాయలు టేస్టే కాదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మీ బాడీలో న్యూట్రియంట్స్ లెవెల్ను పెంచుతుంది, బ్లడ్ షుగర్ మెయింటైన్ చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్ను తగ్గిస్తుంది, డైజెషన్ సపోర్ట్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ను బలపరుస్తుంది, వెయిట్ లాస్ను సహకరిస్తుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది, బోన్ హెల్త్ను పెంచుతుంది. సాధారణమైన విషయం కాదండి ఇది. బోన్ హెల్త్ అంటే మీరు నడవడము, కూర్చోవడము, లేవడము, ఏజ్డ్ పర్సన్స్లో చకచకచక నడుచుకోవడము, వాటికి అన్నిటికీ సహకరిస్తుంది. బోన్ హెల్త్ పెంచుతుంది. తర్వాత మీ చర్మ సౌందర్యాన్ని కూడా పెంచుతుంది. చూసినారా బెండకాయలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో? బాగా నీట్గా తరుక్కున్న బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒక పెనంలో ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ బెండకాయ ముక్కలను, కట్ చేసిన బెండకాయలను ఇలా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు వేసేసి ఇలా కలుపుకోవాలి. బాగా ఫ్రై చేసినాక కొత్తిమీర ఇట్లా గార్నిష్గా వేయాలి. ఒక హాఫ్ కప్ వాటర్ వేసేసి బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ ఇలా స్లిమ్ పైన వదిలేయాలి. మధ్యలో ఒకసారి లిడ్ తీసేసి ఇంకొంచెం ఫ్రై చేయాలి ఇలా.
మళ్ళీ లిడ్ వేసేసి 10 మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేస్తే బెండకాయ fry ready.